పరంగా పెద్ద సినిమా అంటున్నారు, నాకు తెలియదు. ఇప్పుడు పెద్ద సినిమా అంటే అవతల ఒక స్టార్ని పెట్టి నూట యాభై కోట్లు పెడితే, నేను ఒక చిన్న హీరోని పెట్టి డెబ్బై కోట్లు పెట్టి ఈరోజు సినిమా తీసుకొచ్చాను. ఈ లెవెల్ ఆఫ్ అప్రిషియేషన్ తీసుకొచ్చాను మా డైరెక్టర్ కానీ వీళ్ళందరూ. ఇప్పుడు దీన్ని ఏ విధంగా ఏది పెద్ద సినిమాని కన్సిడర్ చేస్తారన్నది అది మీ మీరే చెప్పాలి.
అది కాదండి, ఇందాక దిల్
స్పెసిఫిక్గా చెప్తూనో కాదు.
హ్మ్.
ఇప్పుడు మా సైడ్ నుంచి మేము చెప్పేది ఏంటి అంటే నలుగురితో పాటు మేము ఇప్పుడు ఈరోజు ఫైవ్ మూవీస్ వస్తున్నాయి అంటే ఆ, ఏ సినిమా స్కేల్స్కి ఎలా ఉందో దాని తగ్గ ఎలొకేషన్ ఇవ్వాలి అనేది మా పాయింట్, అంతే. ఇప్పుడు రిక్వెస్ట్ చేయడం వరకే మా బాధ్యత. అది జరుగుతుందా జరగదా అనేది ఓవరాల్ పిక్చర్లో తెలుస్తుంది సిచ్యుయేషన్. ఇప్పుడు మీరు ఒక సెక్టర్లో ఉన్నారు, మీరు కూడా ఒక పర్స్పెక్టివ్లో రిక్వెస్ట్ వరకే వెళ్ళగలుగుతారు. కానీ ఆ చేయలేని పక్షంలో we need to wait and see. నేను చెప్పాల్సింది చెప్పానండి. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ స్క్రీన్స్ సంథింగ్ ఉన్నాయి, single screens. Multiplexes everybody will give, అది ప్రాబ్లమే లేదు.
హ్మ్.
అది మైత్రి కాదు, ప్రైమ్ షో కాదు, ఎస్విసి కాదు, ఎవరు రిలీజ్ చేసినా ఆ యాభై ఐదు స్క్రీన్లు పడాల్సిన లిమిటెడ్ షోస్ ఆ మూవీ క్రేజ్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు షో, పీవీఆర్ కానీ ఐనాక్స్ కానీ ఎనీవన్.
అవును.
ఈ డెబ్బై ఐదు స్క్రీన్లకు వచ్చేసరికి నేనేమ నా వర్షన్ ఏంటంటే మోనోపోలీ ఎందుకు, డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు వేస్తే క్యాపబిలిటీ ఫిల్ అయ్యే కెపాసిటీ కాదు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మాకు ఎలకేట్ చేయండి, మేజర్ షేర్ మీరు తీసుకోండి. So let audience decide the content how it goes. Perspective అయితే నేను పండక్కి మన ఆడియన్స్కి, మన తెలుగు ఆడియన్స్కి ఫ్యామిలీస్ పరంగా కిడ్స్తో పాటు age five to age seventy చూసే సినిమా నేను తీశాను. అండ్ అందరికీ నోన్ ఫ్యాక్ట్ that ఈ ట్వెల్వ్ మంత్స్ ఆఫ్ పీరియడ్లో ఏ ఇయర్ తీసుకున్నా జాన్లో we have heavy footfalls, extra footfalls ఉన్న మంత్ ఏదైనా ఉందంటే అది జనవరి మాత్రమే. So this is the right time to keep it to the audience అనిపించింది. అండ్ మా cinema we are looking for long run. ఈ రోజు రెండు మూడు రోజులు ఇబ్బంది పడతామేమో కానీ నెక్స్ట్ మారుతుంది. ఒక మినిమం సిక్స్ వీక్స్ రన్ చూస్తున్నాం సినిమాని. So we are expecting stakes పెట్టున్నారు ప్రతి డిస్ట్రిబ్యూటరు, ప్రతి రీజియన్ ఎగ్జిబిటర్ అందరూ ఎవ్రీబడి. సో వాళ్ళందరిని దృష్టిలో తీసుకునే ఆ డేట్కి వెళ్ళాల్సి వస్తుంది. మేమేం కాంపిటీషన్గా తీసుకోవట్లేదు. ఒక సినిమా ఎలా రిలీజ్ అవుతుందో మా సినిమా అలాగే రిలీజ్ అవుతుంది.
సార్, ఇంకొక.